Hi friends, wish you all a very happy World Soil Day నండి. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 5న ఈ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ముఖ్యంగా ఈ సంవత్సరము caring for soil, measure, monitor and manage అనేది స్పెషల్ థీమ్గా ఉంది. నో సాయిల్ నో లైఫ్ అండి. మనమే కాదు, వృక్షాలకు, జంతువులకు కూడా సాయిల్ అనేది చాలా చాలా important. It is very crucial for many aspects of human life as it provides food by agriculture, filters air, water and helps to decompose the biological waste.
By number of microbes which live in the soil.
So ఈ దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మన దగ్గర అగ్రికల్చర్ సంస్థలు తీసుకున్నటువంటి ప్రతిజ్ఞ మనం ఇప్పుడే విందాం.
మమ్మల్ని సల్లంగా చూడు, మా పంటలు చక్కగా పండేలా చూడు, నిన్ను కూడా చల్లగా మంచిగా చూసుకుంటాం. అందరి బాధ్యత ఇది మా ఆన తల్లి.
నేలను రక్షించుకోకపోతే ప్రకృతి విపత్తులను ఫేస్ చేయాల్సి వస్తుంది. Do protect the soil and create awareness among the people.